అందరికీ నమస్కారం మిత్రులరా. మనకు ఈ వంటి మీద వచ్చేటువంటి దురదలు అంటే అవి ఎప్పుడు వస్తాయో తెలీదు, వస్తే ఎంతసేపు ఉంటాయో తెలీదు. దానికి చాలా చాలా ప్రయత్నాలు అవుతూ ఉంటాయి. మన పాత వీడియోలు చూసిన వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. అంటే దానికి ఫుడ్ ద్వారా వస్తుందా, లేకపోతే యాక్టివిటీ ద్వారా వస్తుందా, లేకపోతే దేనికైనా ఎక్స్పోజ్ అయితే అంటే ఈ కెమికల్ కాంపౌండ్స్ వీటికి ఏదైనా ఎక్స్పోజ్ అయినప్పుడు వస్తుంటుందా తెలీదు. అది కూడా డే టైం. ఇప్పుడు సపోజ్ మనం ఏదైనా పని మీద పోయామనుకోండి, జాబ్ కోసం వెళ్ళామనుకోండి, జాబ్ ఏరియాలో వస్తే ఓకే అక్కడ సంబంధించింది అనుకోవచ్చు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత వస్తుంది. మరి దేనివల్ల వచ్చింది అనుకోవాలి? కొంతమందికి ఇప్పుడు సపోజ్ ఈ వంకాయ లేకపోతే గోంగూర ఇటువంటి తీసుకున్నప్పుడు కొంచెం ఒకరోజు వస్తుంది, ఒకరోజు రాదు. మరి ఇవన్నీ కానీ ఎప్పుడు ఎందుకు వస్తుందో తెలీదు. కొన్నిసార్లు ఆ వచ్చేటువంటి దురదలు దద్దుర్లాగా వచ్చేసి స్కిన్ మీద అలా వచ్చి ఒక ఐదు పది నిమిషాలు పోతాయి. ఇంకొన్నిసార్లు పొద్దు నుంచి సాయంత్రం వరకు, కొన్నిసార్లు రెండు మూడు రోజుల వరకు కూడా ఉంటాయి. అంటే ఆ దురదతో పాటు కొంతమందికి మంట కూడా ఉంటుంది అక్కడ. ఇరిటేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దురద ఉందా లేదా పక్కన పెడదాం, మంట ఉందా లేదా పక్కన పెడదాం, కానీ మనకైతే ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కదా. అసలు నార్మల్ పనులు అయితే మనం చేసుకోలేం కదా. ఫస్ట్ దృష్టి అంతా దాని మీద పోతుంటుంది, దేని మీద మనం ఫోకస్ పెట్టలేం కదా. ఇటువంటి కండిషన్లో దానికి ఇప్పుడు అది స్టెరాయిడ్స్ వాడాలు, లేకపోతే దానికి ఏదో మందులు వాడాలు, ఏది తెలియదు. ఇనిషియల్గా వచ్చిపోయేదానికి ఏమీ పేరు పెట్టలేరు ఎవరు. ఇది సోరియాసిసా, ఎగ్జిమానా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమా అన్నది ఎవరు చెప్పలేరు, ఎందుకంటే అవి వచ్చిపోతున్నాయి కాబట్టి. కానీ సింపులే కదా అని చెప్పి దీన్ని వదిలేస్తే అది ఏదో ఒక ప్రాబ్లంగా మారుతూ ఉంటుంది. మనకి టెండెన్సీ ఉందనుకోండి, మనకి ఇలా దురదలు వచ్చేది స్కిన్ మీద ర్యాషెస్ సడన్గా ఎందుకు వస్తున్నాయో తెలియనప్పుడు, మన ప్రయత్నాలను మనం చేస్తున్నప్పుడు కూడా ఇలా ఎందుకు వస్తున్నాయో తెలియనప్పుడు ముందే జాగ్రత్త పడడం మంచిది అంటున్నాను. అంటే first of all body detox కావాలి. ఎవరైనా సరే ముందు మీకు ఇలా వచ్చాయి అంటే మీ బాడీలో ఏదో అన్వాంటెడ్ మెటీరియల్ ఉంది అని అంటాం, అంటే టాక్సిన్స్ అంటాం మేము. ఆ టాక్సిన్స్ పేరుకుంటున్నాయి, వాటిని బయటికి పంపించేటువంటి ప్రాసెస్లో మీకు ఇలా రకరకాల సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇది ఇది ఒక అంటే కిడ్నీ ద్వారా బయటికి అంత ఫాస్ట్గా పోలేకపోతున్నాయి, అందుకని స్కిన్ ద్వారా బయటికి పంపించడానికి బాడీ ట్రై చేస్తుంది. అందుకోసమే ఈ దురదలు ఇటువంటివి వస్తూ ఉంటాయి. అందుకని ఇటువంటి సిమ్టమ్స్ మనకు కనిపించగానే ఫస్ట్ బాడీ ఒకసారి డీటాక్స్ చేసేసుకోమంటాం మేము. అంటే ఒక మూడు రోజులు అట్లీస్ట్ ఓన్లీ లిక్విడ్స్ మీద ఉండండి, ఆ తర్వాత టూ డేస్ ఓన్లీ ఫ్రూట్స్ మీద ఉండాలి, ఆ తర్వాత టూ డేస్ ఓన్లీ బాయిల్డ్ వెజిటబుల్, అంటే ఉడికించినటువంటి కూర, అంటే సొరకాయ, బీరకాయ, అరటికాయ, దొండకాయ ఇటువంటివి. దుంపలు వద్దు, మళ్ళీ అవి మళ్ళీ వాతాన్ని పెంచుతాయి. అందుకని ఇలా అంటే సింపుల్గా చేసుకునేటువంటి డీటాక్స్ ప్రోగ్రామ్ వన్ వీక్ అయిపోతుంది. మూడు రోజులు, రెండు రోజులు, రెండు రోజులు. తర్వాత రోజు మీరు నార్మల్ ఫుడ్ తినొచ్చు. కాస్త దాంట్లో మసాలాలు ప్లస్ ఈ రోస్ట్ చేసినటువంటివి ఇటువంటివి ఏమీ లేకుండా చూసుకోండి. అలా చేసుకోగలిగితే ఇది సింపుల్ ఇంట్లో చేసుకునేటువంటి డీటాక్స్. లేదు ఇదంతా కష్టమవుతుంది, కొంచెం ఇంకా ఫాస్ట్గా థరోగా కావాలంటే మన ఆశ్రమానికి వస్తే మనం చేస్తాం. అలాగ ఒక వన్ వీక్ ఆ ten days program, one week program minimum ఉంటుంది డీటాక్స్ కోసం. దాన్ని కానీ చేసుకోగలిగితే దానిలో స్టీమ్ బాత్లు, ఈ మసాజ్లు ఉంటాయి, మడ్ బాత్లు ఇవ్వడం, బాడీ అంతా క్లీన్ చేయడం అంటూ ఉంటాయి కాబట్టి బాడీలోంచి పోతుంది. కనీసం మీకు అంటే రెగ్యులర్గా ఇది అబ్జర్వ్ చేసుకుంటూ ఏదో నెలకోసారి రెండు నెలకోసారి ఇలా రమ్మని కాదు, మీకు ఇటువంటి సిమ్టమ్స్ ఏదైనా కనిపించాయి అంటే మాత్రం టాక్సిన్ లోడ్ ఎక్కువైందని అంటారు. అటువంటప్పుడు డీటాక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి వచ్చి చేసేసుకుంటే ఎప్పుడెప్పుడు క్లీన్ అయిపోతుంటాయి. కానీ దీన్ని అంటే ఇటువంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్కిన్ అయితే ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. అందుకోసమని దీనికి వచ్చినటువంటి దురదలు తగ్గాలి, మళ్ళీ ఫర్దర్ కొత్త ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి. దానికి మనకు పనికొచ్చేది పట్టిక. పట్టిక చాలా బాగా పనిచేస్తుంది. ఏం చేయాలంటే ఈ పట్టికని, అంటే మామూలుగా పట్టికతో స్నానం చేయడం, ఎలా అప్లై చేసుకోవాలి, రుద్దుకోవాలి, సోరియాసిస్కి మనం చెప్పాం. కానీ ఇది సోరియాసిస్ కాదు, మనకు వచ్చేటువంటి నార్మల్ దురదలు. అందుకని దీన్ని కోడిగుడ్డు సొనతో కలిపి వాడుకోవాలి. అంటే వచ్చిన ప్రాబ్లంని బట్టి వాడాలి. పట్టిక అన్నిటి కలిపి కొట్టరా కావెటరంగా అని చెప్పి అంటుంటారు. అన్నిటికి ఒకటే కాదు, మనకున్నటువంటి ప్రాబ్లంని బట్టి చూసుకోవాలి. గుడ్డు సొన, తెల్ల సొన అంటారు కదా, ఆ తెల్ల సొన తీసుకొని దాంట్లో ఈ పట్టికను వేసి నూరాలి. నూరితే అది కాస్త పేస్ట్ లెక్క అవుతుంది. ఈ పేస్ట్ని బాడీకి పూసేసుకోండి. ముఖ్యంగా ఎక్కడ ఎక్కువ మీకు దురదలు వస్తుంటాయి, ఫ్రీక్వెంట్గా ఎక్కడ వస్తుంటాయి అక్కడ ఎక్కువసేపు పూయండి. లేదు నాకు బాడీలో ఎక్కడ పెడితే అక్కడ వస్తే మొత్తం బాడీకి అంతా కూడా పూసుకోవచ్చు. పూసుకొని కనీసం మూడు గంటల సేపు వెయిట్ చేయండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసేసేయండి. ఇలా చేస్తుంటే ఆ రోజు మీరే అబ్జర్వ్ చేస్తారు, రోజు వచ్చేటువంటి దురదలు ఇది ఒక రెండు మూడు రోజులు వాడంగానే దురదలు రావడం ఆగిపోతాయి, రావు మీకు. ఎందుకంటే బాడీ ఇది ఎక్కడెక్కడ క్లీన్స్ చేసుకుంటుంది. ఆ పట్టిక, కోడిగుడ్డు, తెల్ల సొన, తెల్ల సొనతో కలిపి పూసుకోవడం వల్ల అదొక కెమికల్ బాండేజ్ తయారవుతుంది. మీకు బయట వాడుకునేటువంటి మాయిశ్చరైజర్లు లేకపోతే యాంటీసెప్టిక్ క్రీమ్స్ ఎలా పనిచేస్తాయో అంతకన్నా అద్భుతంగా పనిచేస్తుంది.
అంటే న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు దీంట్లో. కాబట్టి ఇది ప్రాక్టీస్ చేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వాడుకోవచ్చు. కాకపోతే వాళ్ళకున్నటువంటి ప్రాబ్లంని బట్టి అట్ the earliest అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే పనిచేస్తుంది. కొంత వాళ్ళకి ప్రాబ్లం తీక్షణంగా ఉంటే కొంత టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా కొద్ది రోజులు మీరు వాడుతూ ఉంటే మీకు దురదలు రావడం ఆగిపోతాయి. తర్వాత ముఖ్యంగా నేను సజెస్ట్ చేసింది, స్నానం చేసి వచ్చిన తర్వాత ఫ్రీక్వెంట్గా కొబ్బరి నూనె పూసుకుంటూ ఉండాలి. గానుగ దగ్గర పట్టించిన కొబ్బరి నూనె అయితే ప్రశస్తంగా పనిచేస్తుంది. దాన్ని పూసుకుంటూ ఉంటే అస్సలు రాదు. దాని గురించి మీరు మర్చిపో మర్చిపోవచ్చు, మీ పని మీరు చేసుకోవచ్చు. ఇంకా సోరియాసిస్లు, ఎగ్జిమాలు అవి వస్తాయని భయం అంతకన్నా అవసరం లేదు. సరేనా? బాగుంది కదా, వాడి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు హైదరాబాద్ మైనామాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.